హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎడేనియం ప్లాంట్ని రీపాట్ చేసుకుందాము. ఎడేనియం ప్లాంట్ని రీపాట్ చేసుకుందాము. చూడండి ఎంత పెద్ద మొక్క అయిందో. ఇది చిన్న కుండీ అండి, చిన్న కుండీలో వేసాము. ఇప్పుడు మొక్క పెద్దదైంది. ఈ మొక్కని రీపాట్ చేసుకుందాం. ఇంకా కుండీ నిండుగా వచ్చేసాయండి వేర్లు. మనం రీపాట్ చేయకపోతే ఇంకా మొక్క చనిపోతుంది. మనం హెల్దీగా ఉన్నప్పుడే రీపాట్ చేసుకుంటే మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఉంటుందండి. అందుకని రీపాట్ చేస్తున్నాను. ఈ బకెట్లో వేస్తున్నాను ఎడేనియం ప్లాంట్ని. ఎడేనియం మొక్కని ఈ బకెట్లో రీపాట్ చేసుకుందాము. డ్రైనేజీ బాగుండాలి. డ్రైనేజీ బాగుంటేనేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. అడుగున పచ్చగడ్డి వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసుకుందాం కొంచెం. పచ్చగడ్డి వేసాక కొంచెం మట్టి పోసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పచ్చగడ్డి వేస్తున్నా. మనం లేయర్ లేయర్ వేసుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు మట్టి పోసుకుందాం మళ్ళీ.
గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఇలా నింపుకోవటం వలన మొక్కకి చాలా బలం అండి. చూడండి, నేను కుండీని కూడా ఇలా నింపి ఎడేనే మొక్కేసాను. పూలు చూడండి ఎట్లా పూస్తుందో, పెద్ద పెద్ద పూలు. మనకి మొక్క నిండా పూలు రావాలంటే ఇలా నింపుకోవాలండి. మనం లేయర్ లేయర్గా ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు రోహియో ప్లాంట్ వేస్తున్నానండి. ఇదంతా మన గార్డెన్ వేస్ట్. మనము ముప్పావు భాగం పచ్చగడ్డితో రోహియో ఆకులతో నింపామండి. ఇంకా మిగిలింది మట్టి పోసుకుందాము, ఎందుకంటే ఎడేనే మొక్క నాటాలి కదా. ఇంకా ఇలా నింపుకోవటం వలన మట్టి చాలా తక్కువ పడుతుందండి. ముప్పావు భాగం నింపాం కదండి. ఇప్పుడు మొక్క పెట్టుకుందాము. మొక్క పెట్టుకున్న తర్వాత ఇంకా మట్టి పోసుకుందామండి. నేను ఫస్ట్ ఈ మొక్క నాటేటప్పుడు కూడా ఇలాగే నింపానండి. మట్టితో, గార్డెన్ వేస్ట్తో, కిచెన్ వేస్ట్తో నింపాను. నింపిన తర్వాత మొక్క పెట్టానండి. మొక్క పెట్టినప్పుడు చాలా చిన్న మొక్క, ఈ కుండీ సరిపోతుంది కదా అని పెట్టేశాను. ఇప్పుడు చాలా పెద్ద మొక్క అయిందండి. అందుకని ఇంకా రీపాట్ చేసుకుందాము. రీపాట్ చేసుకుంటే ఇంకా మొక్క నిండా పూలు పూస్తానే ఉంటుంది మనకి. ఇప్పుడు ఈ మొక్క తీద్దాము. పూలు చూడండి ఎంత పెద్ద పెద్దగా పూస్తున్నాయో. కలర్ కూడా చాలా బాగుంటుందండి ఈ పూల కలర్ కూడా.
మనం ఇలా నింపుకోవడం వలన మట్టి చాలా లూజుగా ఉంటుందండి. చూడండి, అసలు ఇలా తీస్తే పొడి పొడిగా ఉంటుంది. చూడండి, అన్ని వేర్లు కనపడుతున్నాయి. చూసారా, మీకు కనపడుతున్నాయో లేదో వేర్లు. మట్టి కన్నా వేర్లు ఎక్కువైపోయినాయి. మట్టి కూడా చూడండి ఇప్పటికీ కూడా ఎంత బాగుందో పొడి పొడిలాడుతా. ఇప్పుడు తీస్తున్నానండి ఈ మొక్కని. మనం మట్టి మంచిగా కలిపి పెట్టుకుంటే మొక్క తీయాలంటే ఈజీగా వచ్చేస్తుందండి. మొక్క ఇలా వచ్చేస్తుంది నీట్గా. మనము ఈ మొక్కని ఏమి డిస్టర్బ్ చేయనక్కర్లేదు, ఇంక ఇలాగే బకెట్లో పెట్టేద్దాము. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే మనం వేసుకున్న గార్డెన్ వేస్ట్ కానీ రోహియో మొక్కలు కానీ అన్నీ కంపోస్ట్ అయిపోతాయి ఈజీగా. ఇప్పుడు మొక్కను పెడుతున్నాను, ఎడేనియం మొక్కని. చాలా హైట్ అయిపోయిందండి, కొంచెం తీసేయాలి మనం. తీసేశాక మళ్ళీ పెడదాము. కొంచెం మట్టి తీసానండి, ఎందుకంటే మొక్క పట్టలేదు కదా, చాలా హైట్ అయింది, అందుకని కొంచెం మట్టి తీసాను. గట్టిగా ప్రెస్ చేస్తున్నానండి, ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వేసిందంతా కంపోస్ట్ అవ్వాలి, అయితేనేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరిగేది. ఇప్పుడు ఎడేనే మొక్కని బకెట్లో పెడదాము. చాలా బరువుగా ఉందండి ఈ మొక్క, లేపాలంటే చాలా కష్టంగా ఉంది. ఇప్పుడు సరిపోయిందండి మొక్క. ఇంకా చుట్టూ గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ మొత్తం మట్టి పోసుకుందాం మనం. చూడండి వేర్లు ఎలా వచ్చాయో, అంత వేర్లేనండి ఉంది, అయినా కానీ బాగా పోస్తుంది పూలు. ఇంకా ఈ గ్యాప్ అంతా మట్టి పోసుకుందాము.
చాలా జాగ్రత్తగా నింపాలండి. ఇంకా చూడండి, కొంచెం గ్యాపే ఉంది. మనం చిన్నగా మట్టి పోసుకుంటూ చుట్టూ నింపుకుంటూ రావాలి. ఇలా చుట్టూ పోసుకుంటూ రావాలి మట్టిని. మనం మట్టి కూడా మంచిగా కలుపుకోవాలండి. మట్టి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవాలి. అందులో thirty percent compost, ten percent ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి కలపాలండి. అలా కలిపి మొక్క నాటుకోవాలి. నాటుకుంటే మనకి మొక్క నిండా పూలు వస్తాయి. బంచెస్ బంచెస్గా పూస్తుందండి పూల మొక్క. ఇంకా చుట్టూ పోసుకుంటూ రావాలి. ఆ గ్యాప్ అంతా క్లోజ్ చేయాలండి. ఇంకా మనం ఇలా చుట్టూ నింపాలి. ఇంకా చుట్టూ మట్టి పోసుకోవాలి. నిండుగా పోయాలండి మట్టిని. మనం వేసిందంతా గార్డెన్ వేస్టు, రోహియో వేస్టు అంతా వేసాం కదండి, అదంతా కంపోస్ట్ అయిపోయేటప్పటికి డౌన్ అయిపోతుంది. అందుకని మనం నిండుగా పోసుకోవాలి మట్టిని. ఇంకా ఈ మొక్కకి ఐదు ఆరు నెలలు మనం కంపోస్ట్ కూడా ఇచ్చే పని లేదండి. ఎందుకంటే మనం మట్టిలో ఎరువులు కలిపాము. గార్డెన్ వేస్టు, రోహియో వేస్టు అంతా కూడా కంపోస్ట్ అయిపోతుంది. ఇంకా మనం మొక్కకి ఐదు ఆరు నెలలు కంపోస్ట్ ఇచ్చే పని లేదు. హ్యాపీగా పెరుగుతుందండి, ఇంకా చక్కగా పెరుగుతుంది మొక్క. చూసారండి గ్యాప్ అంతా ఎలా క్లోజ్ చేశానో.
కొంచెం టైం పడుతుందండి అంతే, కానీ నీట్గా పోసుకోవాలి మనం మట్టిని. మొక్క నాటుకునేది ఒకసారే కాబట్టి మనం జాగ్రత్తగా నాటుకోవాలి మొక్కని. మీరు కూడా మొక్కని నాటుకోవాలన్నా మొక్కని రీపాట్ చేసుకోవాలన్నా కూడా మట్టిని మంచిగా కలిపి నాటుకోండి. మట్టి మంచిగా కలపాలండి, అన్నీ ఉండాలి మట్టిలో. అప్పుడేనండి మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మొక్క నిండా మొగ్గలు వచ్చి మనకి మొక్క నిండా పూలు వస్తాయి. ఎరువులు ఎక్కువ ఉండాలి ఏ మొక్కకైనా కానీ. చూసారండి ఎలా నింపానో, ఇలా నింపుకోవాలి మనం. ఇంకా రెండు సంవత్సరాలు ఇబ్బంది లేదండి ఈ మొక్కకి. ఇంకా పెద్దదైతే ఇంకా పెద్ద కుండీలో వేయాలి మనం ఈ మొక్కని. ఇప్పటికైతే సరిపోతుంది ఈ బకెట్. ఇంకా ఏడేనే మొక్కకి వాటర్ ఇద్దాము. మొక్క చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత పెద్ద మొక్క. మొక్క నిండా పూలున్నాయి. ఇంకా చక్కగా పెరుగుతుందండి మనకి ఏడేనే మొక్క. వాటర్ ఇస్తున్నా. మనము నిండుగా పోసాం కదండి మట్టిని, అందుకని కొంచెం స్లోగా పోయాలి వాటర్ని. మనం ఎలా నింపుకున్నామో చూశారు కదండి. ఫస్ట్ అడుగు భాగంలో పచ్చగడ్డేసాము, తర్వాత కొంచెం మట్టి పోసుకున్నాము, తర్వాత మళ్ళీ పచ్చగడ్డేసాము, తర్వాత కొంచెం మట్టి పోసుకున్నాము, తర్వాత రోహియో వేస్ట్ వేసాము, తర్వాత కొంచెం మట్టి పోసుకున్నామండి. అంతేనండి. ఇంకా మొక్క పెట్టేసాము. మనకి బొచ్చ కూడా పట్టలేదు మట్టి, ఎంత తక్కువ పట్టిందో చూడండి మట్టి. ఇలా నాటుకోవడం వలన మట్టి తక్కువ పడుతుంది, టెర్రస్ మీద కూడా బరువు ఉండదండి. మనం మొక్కకి ఐదు ఆరు నెలలు కంపోస్ట్ కూడా ఇచ్చే పని లేదు. చాలా హ్యాపీగా, చాలా పచ్చగా, చాలా హెల్దీగా పెరుగుతుంది మొక్క కూడా. చూడటానికి చాలా బాగుంటుంది. మొక్క నిండా మొగ్గలు పూలు వస్తాయి మనకి, చూడటానికి ఆహ్లాదకరంగా ఉంటుందండి ప్లాంట్ కూడా. అందుకని మీరు కూడా మొక్క నాటుకునేటప్పుడు కానీ రీపాట్ చేసుకునేటప్పుడు కానీ ఇలానే నింపుకుని మొక్కని నాటండి. చాలా పచ్చగా హెల్దీగా పెరుగుతుంది.